హాయ్ అండి, ఈరోజు అయితే జాకెట్లు కుడుతున్నాను. వేరే వాళ్ళు ఇచ్చారు కుట్టమని. ఇగో రెండు జాకెట్లు ఒకేసారి కట్ చేస్తున్నాను. మొత్తం ఈ ఆదిలో పెట్టమంది, అంతా ఇదే ఆదంట. ఈ రెండు ఒకేసారి కత్తిరించి కుట్టేస్తాను అన్నమాట. మిరగాయలు నిన్నటితో అయిపోయినాయిగా, ఇవాళ మళ్ళీ జాకెట్ అవి ఉంటే అయ్యి, లేకపోతే జాకెట్ ఏదో ఒకటి రెండిట్లో. చూసారా, ఈ జాకెట్లు కట్ చేసి కుట్టి మళ్ళీ మీకు వీడియో పెడతా. కుట్టిన జాకెట్లు ఇగో రెండు జాకెట్లు ఒకేసారి కత్తిరిస్తున్నాను. ఇవి రెండు రెండు ఒకేసారి కత్తిరి కట్ చేసి కుట్టి మళ్ళీ మీకు వీడియో పెడతాను. అదైతే ఇదే మొత్తం ఇదే ఆదిలో పెట్టమంది. సంవత్సరం క్రితం ఈ జాకెట్ నేనే కుట్టాను. ఆ జాకెట్ కోసం అలా అట్టు పెట్టుకుందంట. ఇప్పుడు ఇదే ఇచ్చింది ఆదికి. ఈ జాకెట్ సంవత్సరం క్రితం నేనే కుట్టాను. మేడం సరే, బాయ్ అండి. కుట్టిన తర్వాత మళ్ళీ వీడియో పెడతాను.